నెంబర్ టూ, బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాన్ కారణంగా రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తెలుగు రాష్ట్రాలు అతలాకుతలమైపోయాయి. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవాడ ముంపు ప్రాంతాలలో పర్యటించి ఎప్పటికప్పుడు అధికారులను సమీక్షిస్తున్నారు. రాష్ట్రంలో మరో మూడు రోజులు భారీ వర్షాలకు అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ సూచించడంతో అధికారులు అప్రమత్తంగా ఉండాలని చంద్రబాబు ఆదేశించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా విజయవాడ, గుంటూరు నగరాలు, ఇతర జిల్లాల్లో వర్షం ప్రజలకు నష్టం కలిగించిందన్నారు. భారీ వర్షాలకు ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని అనుసరించి పది మంది వరకు మరణించడం దురదృష్టకరమన్నారు. ప్రజలకు ఆరోగ్య సమస్యలు, ఇతర వ్యాధులు వచ్చే అవకాశం ఉండటంతో వైద్య ఆరోగ్య సిబ్బంది ఎక్కడికక్కడ వైద్య సేవలు అందించాలన్నారు. ఉత్తరాంధ్రలోని మూడు జిల్లాల్లో కలెక్టర్లు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఇప్పుడు రాత్రికి ఎన్ని బోట్లు వస్తాయో మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటాం. వచ్చిన బోట్లన్నీ కూడా ఆపరేషన్లో పెట్టి మన దగ్గర ఉండే ఫుడ్ అంతా సప్లై చేస్తూ ఉంటే కొంతవరకు రిలీఫ్ వస్తుంది. వాటరు, కొంత ఫుడ్డు. చాలామంది కొంతమంది లోపల ఉన్నారు, వాళ్ళు కూడా పాపం పేషెంట్లు కానీ లేకుంటే బాధల్లో ఉన్నారు. కొంతమంది కుటుంబ సభ్యులు బయట ఉన్నారు. అదే మరి లోపల చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది బాధల్లో ఉన్నారు. మా ఇంట్లో వాళ్ళు మరుగయ్యారు, మీరు తీసుకురండి అని బాధల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరిని తేవడానికే ప్రయత్నం చేస్తాం. అయితే కొంచెం టైం వెనక ముందు ఉంటుంది. అన్ని విధాల ప్రయత్నం చేస్తాం.
సార్, అంటే చీకట్లో లోపలికి దాకా వెళ్ళారు కదా, ఈ ఒక్క రాత్రి ధైర్యంగా ఉండండి అని ధైర్యం కూడా ఇచ్చారు.
మరి మీ దృష్టికి ఏ సమస్యలు తీసుకొచ్చారు సార్? ఇప్పుడు ఇంటరాక్ట్ అయ్యారు కొంతమందితో, ఇక్కడ ఎటువంటి సమస్యలు?
ప్రజల నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
ఇప్పుడు నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఆ ఇంటి కూడా నిలబడుకొని అందరినీ మాట్లాడాం కొంతమందితో దారిలో. వాళ్ళంతా ఏంటంటే బాధల్లో ఉన్నారు. నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్డు, అదే మాదిరిగా ఈ బిస్కెట్స్ ఇవన్నీ అందజేసాం, వాటర్ అందజేసాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం, ఒక ధైర్యం వచ్చింది. అదే మాదిరిగా ఒకరిద్దరు మేము రావాలి, ఎట్టైనా తీసుకెళ్ళండి అంటే వెనకనెక్కిచ్చాం. అలాంటి ఒకటి రెండు చేయగలిగాం. అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి. ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలనో అన్ని విధాల ప్రయత్నం చేస్తాను. రాత్రి కూడా ఆ పని చేస్తాను.
రెండు మూడు స్ట్రీట్స్లో కూడా వెళ్ళారు కదా సార్ బోట్ వేసుకుని, ఏం చెప్పారు?
బోట్ వేసుకొని వెళ్ళిన తర్వాతనే నేనే తీసిపోయి ఫుడ్ కూడా, భోజనం, బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం. ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచినీళ్ళు కూడా ఇచ్చాం. దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందం కనపడింది. ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి, ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది. కొంతమంది పేషెంట్లు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్లు ఉన్నారు. చాలా అది విన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంది. వాళ్ళందరినీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. నేను చాలా సైక్లోన్స్ చూశాను, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ రోజు మీరు ఒకసారి చూస్తే హరికేన్ తుఫాన్లో పూర్తిగా చెట్లన్నీ పడిపోయి రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోయింది. నీళ్లు లేకుండా ఉన్నాయి, కరెంట్ లేకుండా ఉన్నాయి. అవి ఇవ్వడానికి చాలా టైం పట్టింది. అదే సమయంలో హుదూద్ మీరు చూస్తే చెట్లు పడిపోయేసి చాలా బీభత్సం సృష్టించింది. నాకు రెండు మూడు రోజులు పట్టింది నార్మల్ అంటే ఎంటర్ కావడానికి. అక్కడి నుంచి కంట్రోల్కి వచ్చింది. ఆ రెండు ప్లేసుల కంటే ఈ ప్లేస్లో వాటర్ ఒకటి పెద్ద సమస్య. అంటే నాకు కూడా పోవడానికి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, బోట్లో ఎక్కడం, కొన్ని ఇండ్లే చూడడం, ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడికి రావడం, మళ్ళీ వీళ్ళందరినీ అలర్ట్ చేయడం, ఇవన్నీ చేయాల్సి వస్తూ ఉంది. అంటే ఇది నిరంతరం ఏ విధంగా చేయాలి, ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, ఎంత తొందరగా వీళ్ళని ఆదుకోగలుగుతామో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం.
ఇంకొన్ని గంటలు సేఫ్గా ఉంటే చాలు సార్. కొద్ది గంటలు, నెక్స్ట్ రేపు మార్నింగ్ అన్నీ వచ్చేస్తాయి హెలికాప్టర్స్ అన్నీ,
రేపు హెలికాప్టర్స్ నాలుగు వస్తాయి, ఐదు ఆరు వస్తాయి.
బోట్స్ అన్నీ.
అదే సమయంలో బోట్లు వస్తాయి. అప్పటికి నీళ్లు కూడా తగ్గచ్చు. తగ్గినప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది. మా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా రేపటికి సెట్ అవుతుంది. ఫస్ట్ డే కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మా వాళ్ళలో కూడా ఉన్నాయి, అవన్నీ సెట్ అవుతాయి. ఏదేమైనా సహాయం అనేది అవసరమైనప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు చేసే సహాయం. అందుకే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పుష్ చేయాలని చూస్తున్నా. లాస్ట్ మైల్ వరకు నా ప్రయత్నాలు అన్నీ చేస్తాను. మనసు బాధపడుతుంది వాళ్ళని చూసినప్పుడు, చాలా గుండె తరక్కపోతుంది. కానీ ఒకసారి లిమిటేషన్స్, ఆ లిమిటేషన్స్తో బాధపడుతున్నాం. ఏదేమైనా I will do my best.